Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic next coming to conventional form of treatment for adrenal P C O S. ఇది చాలా రేర్ కైండ్ ఆఫ్ డిసీజ్ అండి. సో యూజువల్ గా PCOS సిమ్టమటాలజీ ఉన్నప్పుడు డ్రగ్స్ ఏమిస్తారు? ఓరల్ కాంట్రసెప్టివ్స్ ఇస్తారు, ఓకేనా? అది కాకుండా మనకి ఆండ్రోజన్ లెవెల్ అనేది ఎక్కువైపోతుంది కదా బాడీలో, సో యాంటీ ఆండ్రోజన్స్ ఇస్తారనమాట. సో ఈ యాంటీ ఆండ్రోజన్స్ తో పాటు ఇన్సులిన్ రెసిస్టెన్స్ క్రానిక్ గా స్ట్రెస్ ఉన్న వాళ్ళలో వచ్చే ఛాన్స్ ఏముంటది? టైప్ టూ డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దానికి మెట్ఫార్మిన్ ఇస్తారు. అది కాకుండా ఈ సిచ్యువేషన్ ని కంట్రోల్ చేయడానికి గ్లూకోకార్టికాయిడ్స్ ఇస్తారు. ఇది పనిచేయలేదంటే హార్మోనల్ రిప్లేస్మెంట్ థెరపీస్ ఇస్తారు. అది కాలేదంటే అప్పుడు సర్జరీ చేస్తారు అడ్రినల్ గ్లాండ్స్, ఓకేనా? సో ఇవన్నిటిలోనూ ప్రాబ్లం ఏముంది? ప్రతి ఒక్క దానికి ఒక ప్రాబ్లం అటాచ్ అయింది, అంటే సైడ్ ఎఫెక్ట్ అటాచ్ అయింది. మీరు పిల్లల్ని ప్లాన్ చేసుకుంటే కాంట్రసెప్టివ్స్ వాడలేరు, ఒకటి. వాడినంత కాలం బాగుంటుంది, వాడిన తర్వాత రికర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రెండు, యాంటీ ఆండ్రోజన్స్ అంటే ఇది ఆండ్రోజన్ హార్మోన్ ని అంటే లైక్ యాక్ట్ చేయకుండా బ్లాక్ చేస్తుంది. వన్స్ ఇది ఆపేసిన తర్వాత మళ్ళీ కథ నార్మల్ గా అయిపోతుంది. మెట్ఫార్మిన్ ఇది షుగర్ లెవెల్ ని తక్కువ చేసినా కూడా మజిల్ పీక్కపోతుంది, అంటే మజిల్ క్వాలిటీ కానీ లేదంటే మజిల్ బిల్డ్ కానీ తక్కువైపోతుంది అనమాట. సో నీరస పడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ టైప్ టూ డయాబెటీస్ ఇది డిస్కంటిన్యూ చేస్తే సివియర్ స్టేజ్ లోకి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంటుంది. గ్లూకోకార్టికాయిడ్స్ కానీ హార్మోనల్ రిప్లేస్మెంట్ థెరపీస్ కానీ వాడినంతసేపు స్టిరాయిడ్స్ బాగుంటాయి. వాడిన తర్వాత దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి? బరువు పెరిగిపోవడం, అన్వాంటెడ్ గా హెయిర్ రావడము, బాడీలో రకరకాల హార్మోనల్ డిస్ప్లేస్మెంట్స్ జరుగుతూ ఉంటాయి. అంటే ఆల్రెడీ ఇంబ్యాలెన్స్డ్ బాడీని ఇంకా ఇంబ్యాలెన్స్ చేయడానికి, అంటే మానేసిన వెంటనే ఇంబ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. సో ఇవేవి క్యూర్ అనేది ఇవ్వవు మనం ఉన్న కండిషన్ కి. ఇంకా లాస్ట్ ఆప్షన్ సర్జరీ, అది ఏమి చేయలేనప్పుడు చేసే ప్రొసీజర్ అనమాట. సో దీంట్లో ప్రతి ఒక్క డ్రగ్ కి ఒక సైడ్ ఎఫెక్ట్ అటాచ్ అయి ఉంది. అండ్ కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ మనం డీల్ చేసుకున్నా కూడా వన్స్ ఆ డ్రగ్ ఇచ్చిన తర్వాత అది ఆపేసిన తర్వాత క్యూర్ అవుతుందా కండిషన్ అంటే క్యూర్ అయ్యే ఛాన్స్ కూడా చాలా తక్కువగా ఉంది. సో ఇట్లాంటి ఛాన్సెస్ ఉన్నప్పుడు మీరు పిల్లల్ని ప్లాన్ చేసుకోవాలి, ఫర్టిలిటీ ఉండాలి అంటే మళ్ళీ ఓవ్యులేషన్ కి సంబంధించిన, ఒకవేళ యాన్ ఓవ్యులేటరీ సైకిల్స్ ఉంటే ఓవ్యులేషన్ కి సంబంధించిన మెడిసిన్స్ వాడాల్సి ఉంటుంది. ఇవన్నీ అవసరం లేకుండా మంచిగా మీకు సేఫ్ గా ఎఫెక్టివ్ గా ఒక మెథడాలజీ ఉంది అని అంటే that is nothing but homeopathic form of treatment అండి. ఇది కంప్లీట్లీ సేఫ్ టు యూజ్, ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది, మీ పీరియడ్స్ ని రెగ్యులరైజ్ చేస్తుంది, హెవీ ఫ్లోని తగ్గిస్తుంది, క్లాట్స్ ఏమైనా పడితే తగ్గిస్తుంది. అండ్ దాని తర్వాత పోన్ పోన్ మీరు యూజ్ చేసే కొద్దీ పెయిన్ఫుల్ పీరియడ్స్ అనేది స్కేల్ హండ్రెడ్ నుంచి మెల్లగా ఎయిటీ, ఎయిటీ నుంచి సిక్స్టీ, సిక్స్టీ నుంచి ట్వంటీ. చాలా మందిలో మన దగ్గరికి ఎస్పెషల్లీ వచ్చిన క్లయింట్స్ లో పెయిన్ఫుల్ పీరియడ్స్ తో ఉన్న వాళ్ళలో పీరియడ్ పెయిన్ అనేది after five to six cycles చాలా మటుకు అంటే లైక్ ఇంకా పెయిన్ అంత సివియారిటీ లేదనమాట, భరించేయచ్చు, ఎవ్రీడే వర్క్ చేసేసుకోవచ్చు, కంపల్సరీ ఇంకా టాబ్లెట్ వేసుకోవాలి అనేది ఏమీ లేదు. సో చాలా మటుకు తగ్గిపోతుందండి పెయిన్ స్కేల్ అనేది హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో. And also homeopathic form of treatment చాలా మంది చాలా మెల్లగా యాక్ట్ చేస్తుంది అని అనుకుంటారు. అది కేసు బట్టి ఉంటుందండి. అక్యూట్ కేసు అయితే తొందరగా యాక్ట్ చేస్తుంది, క్రానిక్ కేసు అయితే it will take time. ఎందుకంటే మీ హార్మోన్స్ ని సరి చేసుకుంటూ మీ బాడీలో ఉన్న డిస్ఫంక్షన్స్ అన్నిటిని సరి చేసుకుంటూ క్యూర్ అనేది మెల్లగా టైమ్లీ ఫ్యాషన్లో జరుగుతుంది. అండ్ చాలా మంది హెవీ బ్లీడింగ్ తో కూడా వస్తున్నారు, అలాంటి వాళ్ళలో కూడా హోమియోపతి చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుందండి. సో ఇది పనిచేస్తూ టైమ్లీగా యాక్షన్ ఇస్తూ ఆ లింక్ని అర్థం చేసుకొని మనకి రికరెన్స్ రేట్ కూడా అనేది చాలా తక్కువగా ఉంటుందండి. Recurrence rate compare to allopathic form of treatment ఉన్న వాటిని రిలీవ్ చేసుకుంటూ సిమ్టమ్స్ ని మెల్లగా కేసుని క్యూర్ చేసుకొని నెక్స్ట్ రాకుండా ప్రివెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ మీరు తీసుకున్న, అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ తీసుకున్నా ఖచ్చితంగా పాటించాల్సింది ఒకటి, స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలి. స్ట్రెస్ తగ్గించుకున్నంత కాలము మీరు ఎలాంటి మెడిసిన్ వాడినా కూడా అవి హెల్ప్ చేసినా కూడా మీరు కంటిన్యూస్ గా దాన్ని ట్రిగర్ చేస్తూ ఉంటే డిసీజ్ కంటిన్యూ అవుతుంది. కంటిన్యూ అయితే అది లైఫ్ స్టైల్ డిజార్డర్స్ లోపలికి వెళ్ళిపోతుంది. షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓఎస్లు ఇవన్నీ ఇంకా కామన్ అయిపోతాయి అన్నమాట. మీరే కాదు మీ పిల్లలకి సఫర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా స్ట్రెస్ అనేది తగ్గించుకోవడం వల్ల, మంచిగా వర్కౌట్ చేయడం వల్ల, మజిల్ బిల్డింగ్ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల, దాంతోపాటు మెడిటేషన్ చేయడం వల్ల, ఇట్లాంటివి చేయడం వల్ల మనకి మనశ్శాంతిగా ఉంటుంది, స్ట్రెస్ తగ్గుతుంది. అడ్రినల్ PCOS కాదు, P C O S and any life style disorders కూడా కంట్రోల్లోకి వచ్చే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతి అనేది best choice for homeopathic treatment అండి. ఇక్కడ మనకి రెండు కైండ్ ఆఫ్ కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి ఆన్లైన్ అండ్ ఇంకొకటి ఆఫ్లైన్ are in person. మీరు కనుక మమ్మల్ని డైరెక్ట్ గా వచ్చి కలవలేకపోతే మాత్రం ఆన్లైన్ లో మా కన్సల్టేషన్ అనేది తీసుకోవచ్చు. దాంట్లో ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ అవైలబుల్ గా ఉంది, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ కూడా అవైలబుల్ గా ఉంది. అది కాకుండా మీరు మా బ్రాంచెస్ కి దగ్గరగా ఉన్నట్టయితే మమ్మల్ని ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్, ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసి కేసు తీసుకున్న తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days అనేది మనకి టైం పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ, వాట్సాప్ కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మా టీం మీకు గెట్ బ్యాక్ అవుతారు. అలాగే ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక P C O S, adrenal P C O S, endometriosis, adenomyosis, bulky uterus, fibroids, dysmenorrhoea ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవాలి? ఒకటి, it stands for highest chance of health. ఇక్కడ మేము వాల్యూస్ ఖచ్చితంగా పాటిస్తాం. Three principles. First is highest success rates. Already ఉన్న కేసెస్ అంటే PCOS కానీ, పీసీఓడి కానీ, లేదు అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్లో కానీ మంచి సక్సెస్ రేట్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నామండి. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా పర్సనల్ కేర్, ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి క్వీరీస్ ఉన్నా, లేదంటే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, మీకు ఎలాంటి అపోహలు ఏమైనా ఉన్నా కూడా అన్నిటినీ క్లియర్ అవుట్ చేసి మీకు క్లారిటీగా పిక్చర్ అనేది ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక క్యూర్ గురించి చూసినట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.